ఒక హోటల్ ముందు ఒక బిచ్చగాడు కూర్చో ఉంటాడు. అతడు ప్రతిరోజు ఏం చేస్తాడంటే, ఎప్పుడైతే ఆ హోటల్కి ఎక్కువ మంది జనాభా వస్తారో ఆ మందిలో వెళ్ళేసి హడావిడిగా తినేసి బిల్లు కట్టకుండా వచ్చేస్తాడనమాట. Hi, hello, welcome back to Cherry Creazy Channel. రోజు అలాగే చేస్తూ ఉండేవాడు. ఒక రోజు ఒక పర్సన్ గుర్తుపట్టి ఆ యజమానికి వెళ్ళి చెప్తాడు, అరే బాబు, అతడు రోజు తినేసి బిల్లు కట్టకుండా వెళ్ళిపోతున్నాడు అని యజమానికి చెప్తే, ఆ యజమాని ఒక స్మైల్ ఇచ్చి ఏం చెప్తాడో తెలుసా? అప్పుడు ఆ యజమాని ఆ పర్సన్ అడుగుతాడు, ఇలా రోజు తినేసి బిల్లు కట్టకుండా వెళ్ళిపోతే మీకు లాస్ అవుతుంది కదా అని యజమాని ఆ పర్సన్ అడుగుతాడు. అప్పుడు ఆ యజమాని ఆ పర్సన్కి ఏం చెప్పాడో తెలుసా? నీలాగే చాలా మంది ఆ పర్సన్ మీద కంప్లైంట్ ఇచ్చారు. సో ఆ టైంలో నేను ఆ పర్సన్ ఆపలేదు అండ్ పట్టుకోలేదు అండ్ అవమానించలేదు. ఎందుకో తెలుసా అని అడుగుతాడు. ఎందుకంటే ఆ పర్సన్ రోజు మా హోటల్ మీద కూర్చొని దేవుణ్ణి ప్రార్థిస్తారన్నమాట. ఏమని? దేవుడా, ఆ హోటల్కి ఎక్కువ మంది జనాభా రావాలా, అలా వస్తే ఆ జనాభాలో నేను వెళ్ళి కడుపు నిండా తినేసి బిల్లు కట్టకుండా వచ్చేయొచ్చని ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ యజమాని చెప్తాడు, అతను రోజు దేవుణ్ణి ప్రార్థించబట్టే నా హోటల్కి ఇంతమంది జనాభా వస్తున్నారని నేను నమ్ముతున్నాను. అందుకే అతన్ని వచ్చి తినేసి వెళ్ళిపోతున్నా కూడా ఏ రోజు కూడా ఒక్కసారి కూడా ఆపలేదు, అవమానించలేదు అండ్ అడ్డుకోలేదు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే, మనకు మంచి ఏ రూపంలో ఏ రకంగా మనకు వస్తుందో తెలియదు. ఒకరికి మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు మటుకు చేయకండి. ప్లీజ్ నా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ విలువైన కామెంట్ని కింద మెన్షన్ చేయండి.